హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించే రెసిపీ ఏంటంటే కేవలం ఉల్లిపాయ బియ్యం పిండితో మంచి రుచికరమైన స్నాక్స్ చేసి చూపించబోతున్నానండి. ఈ స్నాక్ని సాయంత్రం పూట ఏదైనా వేడివేడిగా తినాలనిపించినప్పుడు, పిల్లలకి ఏదైనా స్నాక్స్ చేయాలనుకున్నప్పుడు వెంటనే పది నిమిషాల్లో ఇలా ఉల్లిపాయ బియ్యం పిండితో ఇలా స్నాక్స్ చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ స్నాక్స్ని అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో ఇంట్లో ఉండే వాటితోనే చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఈ స్నాక్స్ని తయారు చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయండి, కరకరలాడుతూ. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే ఈ స్నాక్స్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఒక కప్పు నిండా తీసేసుకోవాలండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా చీలికలుగా చేసేసుకుని వేసుకొని దీంట్లోకి తగినంత ఉప్పు, తగినంత కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, పసుపు వేసేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని మసాలాలకు పట్టేలాగా ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీంట్లోకి రెండు కప్పుల వరకు బియ్య పిండి వేసుకోవాలండి. మీరు కావాలంటే దీంట్లోకి కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా బియ్య పిండి వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ మసాలా మొత్తం ఈ పిండి పట్టేలాగా, పిండిలో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని మనం ఒక ముద్దలా కలిపేసుకోవాలి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఈ పిండిని కలిపేటప్పుడు మరీ పలుచగా ఉండకూడదండి, మరీ గట్టిగా ఉండకూడదు. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు చెయ్యిని కొంచెం తడి చేసేసుకొని కొంచెం పిండి తీసేసుకొని దీన్ని వడల్లా ఒత్తుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా గుండ్రంగా క్రాక్స్ లేకుండా ఒత్తేసుకోవాలి.
ఇలా పిండిని వడల్లా ఒత్తుకున్న తర్వాత వీటిని వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకోవాలి. నూనెని మధ్యస్థంగా వేడి చేసుకోవాలండి. ఇలా వేడి చేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం చేసుకున్న
ఈ వడల్ని నెమ్మదిగా నూనెలోకి వదులుకోవాలండి.
అలాగే ఈ నూనెలో ఎన్ని వరకు వడలు పడతాయో అన్ని వరకు వేసుకోవాలండి. ఇలా వడలు వేసిన తర్వాత గరిటతో రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అలాగే ఈ వడలు వేయించేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని
ఈ వడల్ని వేయించుకోవాలండి. అప్పుడే ఈ వడలు చక్కగా లోపలి వరకు వేగి పైన క్రిస్పీగా ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ వడలు. హై ఫ్లేమ్లో పెట్టేశారంటే పైన రంగు వస్తుంది కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటుందండి. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ వడల్ని వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ వడలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని ఈ విధంగా గరిటతో తీసేసుకున్నామంటే ఎక్స్ట్రా నూనె అంతా బాండీలోకి పడిపోతుంది. ఇప్పుడు ఈ వడల్ని మనం ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి.
సేమ్ ఈ విధంగానే మిగిలిన పిండి మొత్తం ఇలా వడల్లా వేసేసుకోవాలండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి కరకరలాడే Biyya pimdi ఉల్లిపాయ వడలు రెడీ అయిపోయాయండి. ఈ Biyya pimdi ఉల్లిపాయ వడలు చాలా టేస్టీగా కరకరలాడుతూ ఉంటాయండి.
ఈ ఉల్లిపాయ వడల్ని సాయంత్రం పూట ఏదైనా వేడివేడిగా తినాలనిపించినప్పుడు కానీ, టీ టైం స్నాక్ కింద కానీ, పిల్లలకి ఏదైనా స్నాక్స్ చేయాలనుకున్నప్పుడు కానీ అప్పటికప్పుడు పది నిమిషాల్లో ఇలా Biyya pimdi ఉల్లిపాయతో కరకరలాడే వడలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక వడ విరిపి చూపిస్తున్నానండి. చాలా క్రిస్పీగా ఉన్నాయి, అసలు నూనె పీల్చలేదండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఉల్లిపాయ వడల్ని మీకు ఇష్టమైన చట్నీతో తినేయచ్చండి. పిల్లలకైతే టమాటా కిచప్ సర్వ్ చేయొచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో అప్పటికప్పుడు స్నాక్స్ చేయాలనుకుంటే ఇలా ఉల్లిపాయ బియ్య పిండితో ఒకసారి వడలు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.